లేవా? నా నాకే ఆరోగ్యం బాగాలేదులే, నాకు ఓ వ్యాధి వచ్చింది.
నీకా?
నాకు డాక్టర్ టైం ఇచ్చినాడు, నువ్వు ఎట్లా రెండు రోజులే నువ్వు బతికేది అని. చంపేద్దామని ఒకరికి చంపేసిన, ఒకరికి చంపేసినావా ఇప్పుడే ఈరోజే పొద్దున, అందుకే నువ్వు కూడా వస్తావని నీకోసము ఇంజక్షన్ తెచ్చిన వేద్దామని.
అయ్యో, ఎవరికి?
నీకే
నాకెందుకు నాకెందుకు ఇస్తావు?
నీకే.
నాకెందుకు ఇస్తావు?
నువ్వు నాకు రోగం వచ్చింది, డాక్టర్ సూది అన్నాడు, ఇదో తీసుకొచ్చిన. ఇదో ఆగు, నువ్వు ఆగు,
వద్దంటే ఎందుకు
డాక్టర్ చెప్పినాలే, నువ్వు ఆగు.
వద్దంటే ఎందుకు డాక్టర్ చెప్పా, ఇటు చెప్పా, అని చెప్పా.
లేదన్నా ఆగు, నాను ఆగు, లేదన్నా కొంచెమేలే.
నువ్వు బేయాకున్నా నాకు బేయాకు ఇదో కొంచెమైనా నాకు బేయాకు స్వామి, నువ్వేంది తలకాయ అనుకుంటా ఊరికే బేయాకంటే చెప్పింది నీకు కదా.
ఎవరిది? డాక్టర్ కాడ పోయినాలే, డాక్టర్ కాడ పోయి చూపించుకున్నా. చూపించుకొని సార్ ఇట్లా నాకు ప్రాణం బాగలేదని చెప్పిన. చెప్తే లే ఇంకా నువ్వు బతకవు చచ్చిపోతావు అని చెప్పినాడు. నాకు పెరాలసిస్ పెరాలసిస్ అని వ్యాధి వచ్చింది. పెరాలసిస్ పెరాలసిస్ అని వ్యాధి వచ్చింది.
ఏమైంది అంటే ఏం స్వామి?
పెరాలసిస్ పెరాలసిస్ అదే పోతూ పోతూ డాక్టర్కి కవర్ కూడా తీసుకోవాలి కదా, నీకు కూడా సంపేదామని నీకు కూడా సంపేదామని
అయ్యో
హాయ్ హాయ్ ఏం లేని వ్యాధి వచ్చింది, పెరాలసిస్ పెరాలసిస్ వ్యాధి, ఇంకా ఇంకా నువ్వు ఎక్కువ బతకవు అని చెప్పినా డాక్టరు. అంటే కొంచెం చంపేసిన ఈరోజు పొద్దున, నీకు కూడా సూది వేద్దామని సూది తెచ్చిన, వేయించుకో సో వేయించుకోలే వేయించుకో.
నాకు రోగం వచ్చిందిలే నాకు.
ఎవరికి?
ఏ నిన్న ఒకరిని చంపేసిన, నిజంగా నమ్ముతాను. బాంబులు ఇదో నల్లగా ఉంది, ఈ చేయి పెట్టింది, ఈ చేయి పెట్టింది. ఇంకా ఈరోజు నువ్వు దొరికినావు. నేను కూడా కొంచెం ఇంజక్షన్ ఏదో వేసేస్తే కొంచెం పోతానని తెచ్చిన. ఇదో మందు కూడా పట్టుకుని తిన. కొంచెం కొంచెం వేసాలే, కొంచెం వేసాలే, కొంచెం వేసాలే, లేదా భయ్, కొంచెం వేసాలే, కొంచెం వేసాలే భయ్, లేదా లేదా
నువ్వు ఎక్కడ? ఏ ఉరుకోడు, నెంగుతున్నా ఏమన్నా? ఈ కారం నెంగినావు అనుకో, రాటుకు ఊరి ఈ కారం నేను నెంగుతా.
లేదు, వీడియోలే వీడియోలే భయ్, వీడియోలే భయ్. హాయ్ నువ్వు చేయకు, నువ్వు చేయకు, నువ్వు హాయ్ అను ముందు. లేదు సూదిలే, నీళ్ళు లేదు,
దాని కాన
లాగి లాగి.
టాటా చెప్పు, ఇదే టాటా చెప్పు, రైట్.
వచ్చింది నాకే తాత డాక్టర్ కాడ పోయినా, పోతే నువ్వు ఇంకా బతుకో చచ్చిపోతావు అని చెప్పినాడు.
ఎవరికి?
నన్ను బత నిన్న కొంచెం చంపినా, ఈరోజు కొంచెం చంపినా, ఇద్దరు ఇద్దరు అయిపోయినారు. ఇంకో ఇంకొకరికి చంపాలి నేను, అందుకే సూ తెచ్చిన, సూ తెచ్చుకో తాత. సూ తెచ్చిన సూ తెచ్చినా సూ తెచ్చుకో
ఎవరికి?
నీకే
నాకెందుకు నీ బతుకున్నా? ఏ ఏమి కారం నెంగుతున్నా?
చేయకు.
ఎంగి చేస్తాలే, ముడ్డు చేస్తా, ముడ్డు చేస్తాలే, ముడ్డు చేస్తాలే తాత, వాళ్ళు ముడ్డు చేస్తాలే తాత.
కాడే పోతాయి ఏమన్నా? అదే వాళ్ళకు
ఇక్కడ ఇక్కడ ముడ్డు చేస్తాలే, ముడ్డు చేస్తాలే తాత. నాకు ఎవరు కృష్ణగిరా? ఏం లేదు తమ్ముడు, నాకు ఈ వ్యాధి వచ్చింది, డాక్టర్ చచ్చిపోతా అని చెప్పినాడు. అందుకే డాక్టర్ చచ్చిపోతా అని చెప్పి నేను ఇంజక్షన్ వేసినా నీకు వేద్దామని. నాకు వ్యాధి వచ్చిండే, ఇంకా డాక్టర్ ఏమి డాక్టర్ నువ్వు ఇంకా బతుకో అని చెప్పినాడు. ఈరోజు ఈరోజు కొంచెం చంపేసిన ఇంజక్షన్ తెచ్చిన పట్టు.
నాకొద్దు, ఏంటికి నాకు?
నేను నేను చంపేస్తా తాత,
ఏ నువ్వే మంచివి.
నేను చంపేస్తా. చేయిస్తూ
ఏయ్
చేయిస్తూ
ఏయ్ రావు, ఏ నీకు దెబ్బకొచ్చేటిది.
హాయ్ అని చెప్పు.
నాకు రోగం వచ్చింది, నేను చెప్పే విను ముందు. నాకు రోగం వచ్చింది, డాక్టర్ ఏమన్నా అంటే నువ్వు తొందరగా వెళ్ళిపోతావు అన్నాడు. పది రోజుల్లో పోతా, అందుకే నేను సూది తెచ్చిన. అదే నువ్వు చేస్తే నువ్వు నేను పోదామని. నిజమేలే,
నాకు వ్యాధి వచ్చింది, డాక్టర్ గారు పోయినాలే, వ్యాధి వస్తే ఇంకా నువ్వు ఇంకా నువ్వు బతుకో, నువ్వు చచ్చిపోతావు అని చెప్పినాడు. కానీ ఒకటిని చంపేస్తున్నా ఈరోజు, నువ్వు వస్తాయని నీకోసం ఇంజక్షన్ తెచ్చిన వేపించుకో.
నాకెలా వద్దంటే
నీకే రోగం వచ్చింది, తొందరగా వెళ్ళిపోతా అన్నాడు అన్నాడు అందుకే సూది తెచ్చిన. అదే నువ్వు చేస్తే నేనే అబద్ధాలు చేస్తానా? లేదు, వెనకాల మొండి చేస్తాలే, గుచ్చుకుంటా అది. ముందు ముందు చేస్తా. ఉండు, ఆగు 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 ఆగు.
నాకు ఈ వ్యాధి వచ్చిందని డాక్టర్ కాడ పోయినా, అది పెరాలసిస్ అని వ్యాధి వచ్చిండే అంటే డాక్టర్ కాడ పోయినా.
ఏమి అది?
డాక్టర్ కాడ పోతే నువ్వు ఇంకా బతకలేవు అని చెప్పినా, రెండు రోజులే నువ్వు బతికేది అని చెప్పినాడు.
కొన్ని రోజులేనా?
రెండు రోజులే, రెండు రోజులు.
యా ఉన్నది
నాది కైపా తాత, ఇంకా చంపేసినాలే తాత. నువ్వు ఇంకా నువ్వు వస్తా అంటే నీకు కూడా సూది తెచ్చినా, సూది తెచ్చినా పోదాం, ఇద్దరం పోదాం,
అటు పోదాం, అటు పోయి
పోదాం. ఇంకా
నేనేం చేయాలి? వచ్చింది ఏం పడి ఏ నాకెలా సూది
ఉన్నిలే తాత, వేయించుకో. నేను నేను చంపేసిన తాత.
అంటే నన్ను చంపాలనే అరే అబ్బాయి పట్టుకొని సమాచారమే ఉన్నా పొడిది చెప్పాలా తినే ఉన్నా పొడిది చెప్పాలా?